రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాం. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా ధరలు చూద్దాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు: ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు. టోటల్గా తొమ్మిది వేల ఇరవై తొమ్మిది క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. టోటల్గా మూడు వందల పదమూడు క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఆముదం ధరలు: ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల మూడు వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు. టోటల్గా టోటల్గా ఆరు వందల ఎనభై క్వింటాల ఆముదాలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు: ఒక క్వింటం తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు: తేజ రకం ఏసీ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల మూడు వందల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు: వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా రెండు వందల ముప్పై ఆరు క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఆముదం ధరలు: ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల తొంభై ఒక క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు: ఒక క్వింటము తక్కువ ధర పదకొండు వందల అరవై మూడు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు. టోటల్గా రెండు వందల ముప్పై ఏడు క్వింటాలు దిగుమతైంది. అదేవిధంగా కందుల ధరలు: ఒక క్వింటము తక్కువ ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఆరు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు. టోటల్గా నూట ఇరవై క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర రెండు వందల ముప్పై ఆరు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వందల ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ధరలు: వరంగల్ మార్కెట్లో పత్తి ధరలు: ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి ధరలు: తేజ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి ఒక క్వింటము పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.